అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శనివారం వాషింగ్టన్ డీసీ వైట్ హౌస్ లో ఓవల్ ఆఫీస్ లో H-1B visa కొత్త నిబంధనలకు సంతకం చేశారు. ఇప్పుడు ఈ H-1B visa దాదాపు 88 లక్షలకి చేరుతుంది. ఇప్పటి వరకు ఈ ఫీజు కేవలం 1.6 లక్షల వరకు ఉండేది. ఈ నిర్ణయం లక్షలాది విదేశీ నిపుణులు, ముఖ్యంగా భారతీయ IT మరియు టెక్ రంగంలోని ఉద్యోగులపై తీవ్ర ప్రభావం చూపనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. H-1B visa సాధారణంగా అమెరికాలో కొరత ఉన్న రంగాల్లో అత్యుత్తమ నైపుణ్యం కలిగిన వ్యక్తులను తీసుకురావడానికి ప్రవేశపెట్టబడింది. H-1B visa 1999లో అమెరికాలో నైపుణ్యంతో కలిగిన విదేశీ నిపుణులను ఉద్యోగాల కోసం ఆహ్వానించడం కోసం ప్రారంభించబడింది. కానీ కాలక్రమేణా కొన్ని కంపెనీలు ఈ ప్రోగ్రాంను దుర్వినియోగం చేస్తున్నారని ట్రంప్ ప్రభుత్వం పేర్కొంది. White House staff secretary Will Sharp తెలియజేశారు. H-1B visa వ్యవస్థ అత్యధికంగా దుర్వినియోగం అవుతున్న వలస విధానాలతో ఒకటి. కంపెనీలు తీసుకునే వ్యక్తులు నిజంగా అత్యుత్తమ ప్రతిభావంతులు అయి ఉండాలి. ఇప్పుడు ఒకరిని స్పాన్సర్ చేయాలంటే ₹1,00,000 చెల్లించాలి. అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ కూడా H-1B వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేశారు. ఇకపై పెద్ద కంపెనీలు చౌకగా విదేశీలకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వలేరు. ముందుగా 1,00,000 చెల్లించి తర్వాత ఉద్యోగికి జీతం ఇవ్వాలి. ఇది ఆర్థికంగా లాభదాయకము కాదు. ఇప్పుడు అమెరికన్ విశ్వవిద్యాలయాల నుండి పట్టభద్రులైన యువతకు శిక్షణ ఇవ్వాలి, విదేశీయులను తీసుకురావడం ఆపాలి అని ఆయన పేర్కొన్నారు. ఈ నిర్ణయం భారతీయ IT నిపుణులు, స్టార్టప్స్ అలాగే పెద్ద టెక్ కంపెనీలపై తీవ్ర ప్రభావం చూపనుంది. H-1B visa కోసం అప్లికేషన్ చేయడం మరింత కష్టతరం అవుతుంది. కంపెనీలు ఇప్పటికే అమెరికన్ ఉద్యోగాలను ప్రాధాన్యం ఇవ్వాల్సి వస్తుందంటూ నిపుణులు చెబుతున్నారు. నిపుణుల వివరాల ప్రకారం H-1B visa దుర్వినియోగం ఎక్కువగా సాఫ్ట్వేర్ IT రంగంలో చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ ఫీజు విధించడం ద్వారా అమెరికా ప్రభుత్వం మార్కెట్ను క్రమబద్ధం చేయాలని, అత్యుత్తమ నైపుణ్యం కలిగిన వారికి మాత్రమే వీసా ఇవ్వాలంటూ ఉద్దేశించింది. ఇది అమెరికన్ ఉద్యోగాలను రక్షించడమే కాక స్థానిక ప్రతిభావంతులైన యువతకు కొత్త అవకాశాలను సృష్టించబోతుంది. కంపెనీలు ఇప్పుడు నిజంగా ప్రతిభావంతులను మాత్రమే తీసుకురావడం కోసం జాగ్రత్త పడాల్సిన అవసరం వస్తుంది. అలాగే ప్రొఫెషనల్ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నిర్ణయం విదేశీ నిపుణులకు పెద్ద తలనొప్పి. భారతీయ IT కంపెనీలు ఇప్పుడు కొత్త వ్యూహాలు ఉంచాలి. అలాగే H-1B visa ఆధారంగా ఉద్యోగాలపై భారీ ప్రభావం ఉంటుంది. భారత యువతతో కూడా ఆందోళన ఉంది. ఇకపై H-1B visa కోసం పోటీ మరింత కఠినంగా ఉంటుంది. చాలా మంది అమెరికాలో పనిచేయాలనుకునే వారు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాల్సి వస్తుంది అని పేర్కొన్నారు. మీ అభిప్రాయం ఏమిటి? అమెరికా ఈ ఫీజు పెంపు సరైనదేనా, లేదా భారతీయ IT నిపుణులపై ప్రతికూల ప్రభావం చూపుతుందా? కామెంట్ మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.